బలగం వేణుతో సాయి పల్లవి మూవీ. Lady power star Sai Pallavi Balagam movie fame Venu దర్శకత్వంలో నటించనున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో ఆమె ఎల్లమ్మ రోల్లో కనిపిస్తారని సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. నితిన్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రానికి సాయి మాధవ్ మాటలు అందిస్తారని సమాచారం. వేణు తీసే రెండో సినిమాకి తాను నిర్మాతగా వ్యవహరిస్తానని దిల్ రాజు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సినిమాను వచ్చే ఏడాది దసరాకు రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే సాయి పల్లవి హీరోయిన్గా తండేల్ మూవీ నాగచైతన్య హీరోగా సాయి పల్లవి హీరోయిన్గా ఫిబ్రవరి ఏడున రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అలాగే ఇటీవల అమరన్ మూవీలో అత్యంత అందరి మన్ననలు పొందిన సాయి పల్లవి గురించి ఇదివరకే చెప్పుకోవడం గమనార్హం.